కాకినాడ రూరల్ పరిధి ఇంద్రపాలెం గ్రామంలో బుధవారం బెల్లంకొండ శ్యామ్ ఆధ్వర్యంలో ఘనంగా ఏకలవ్య జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షులు గవర శ్రీరాములు ముఖ్య అతిథిగా హాజరయ్యి ఏకలవ్య చిత్రపటానికి పూలమాల వేసి ఏకలవ్య పట్టుదలతో సాధించిన విలువిద్యను, కీర్తిని, త్యాగాన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గవర శ్రీరాములు మాట్లాడుతూ ఎరుకుల సామాజిక వర్గానికి గ్రామంలో కమ్యూనిటీ భవనం ఏర్పాటు చేయాలని ఆయన కోరారని, ఎరుకుల కోరిక మేరకు ఈ అంశాన్ని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దృష్టికి తీసుకువెళ్లి ఇంద్రపాలెంలో ఉన్న ఎరుకుల సామాజిక వర్గాల అవసరాల కొరకు కమ్యూనిటీ బిల్డింగ్ మంజూరయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ committee secretary Suthi Srinivas, Rayudu Srinu, Lovaraju, all India ఎరుకుల సంఘ అధ్యక్షులు రాఘవ, బెల్లంకొండ అప్పారావు, వైస్ ప్రెసిడెంట్ దాసు శ్రీను, సుబ్బారావు, బెల్లంకొండ రాజు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షులు గవర్ శ్రీరాములు నా పేరు. ఇంద్రపాలెం జనసేన పార్టీ తరఫున మమ్మల్ని ఈ ఏకలవ్య జయంతి సందర్భంగా మా దగ్గరికి వచ్చి ఇన్వైట్ చేశారు. దాని కారణంగా ఈ ఏకలవ్యుడు అంటే ఒక విలువిద్యలో ప్రఖ్యాతిగాంచినవాడు. తర్వాత అతను ఏకాగ్రతగా ఒక విలువైన మనిషి, సింపుల్గా చెప్పాలంటే ఒక విలువైన మనిషి వీళ్ళందరికీ. అది మన మాదిగులు, ఎరకలు, ఇలాగా అగ్ర గిరిజనులు, అలాగే 4-5 కులాలు ఉన్నాయి. 4-5 కులాలకి ఒక గురువు లాంటి మనిషి. ఆ గురువు గారు విలువిద్యలో మహా ఉన్నతుడు. అతన్ని కొంతమంది ఆ విలువిద్యని పడగొట్టాలని ఉద్దేశించి ద్రోణాసురుని పంపించి ఆ ద్రోణాసురుని ద్వారా అతన్ని గురుదక్షిణ ఇమ్మని అడిగితే ఏకలవ్యుడు బ్రొటనవేలు గురుదక్షిణగా దానం చేసి అతని నిగ్రహణ కొద్దిగా పాడు చేసుకున్నాడు. దానివల్ల అతను ఏకలవ్యుడిని ఎదిరించి అసలు మనగాడే ఎవరు లేరు.
ఏకలవ్య అనే జయంతికి సందర్భంగా కాకినాడ రూరల్ మండల ఉపాధ్యక్షులైన గవర శ్రీరాములు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అలాగే మా సంఘ ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అలాగే ఏకలవ్య సంఘానికి సంబంధించిన ప్రతి పెద్దలకి అందరికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక్కడ ఏకలవ్య అనే పదవి ఏంటంటే మన పెద్దల గవర శ్రీరాములు గారు చెప్పిన విధంగా ఒక విద్యకి, అలాగే ఒక ప్రతిభకి, ఒక అణగదొక్కిన వర్గానికి తనంటే ఏంటో నిరూపించుకునే ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకలవ్య. ఇది ఒక రాష్ట్రానికి కాదు, ఒక జిల్లా కాదు, ఒక దేశానికి, ప్రపంచవ్యాప్తంగా ఇతని గొప్ప వ్యక్తి అని చెప్పుకోవడానికి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అగ్ర కులాలైన వాళ్ళు కూడా అణచబడినప్పటికి కూడా ఇప్పుడు కూడా నిలబడి మేము ఉన్నాం, మేము గొప్పవారిని నిరూపించడం కారణం ఏంటంటే ఇలాంటి వారు ఉండడం వల్లే మాలాంటి వాళ్ళు అణగారిన వర్గాలు కూడా ఈ రోజు నిలబడడం సత్తా ఉందంటే అది ఒక ఏకలవ్య అని చెప్పొచ్చు, అలాగే ఒక అంబేద్కర్ అని కూడా చెప్పొచ్చు, అలాగే ఒక జగన్ జీవన్ రావు గారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు కూడా ఉండి ఈ రోజు మేము బతకడానికి కారణం కూడా కొంతమంది పెద్దలు కూడా మమ్మల్ని ప్రోత్సహించడం వల్ల ఈ రోజు మన గౌరవ శ్రీనివాసరావు గారు కానీ, శ్రీరాములు గారు కానీ, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారే కానీ, అలాగే మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి పంతం నానాజీ గారు కానీ, ఇలాంటి వారి ప్రోత్సాహం వల్ల ఈ రోజు మేము కూడా ఈ రోజు ముందుకొచ్చి ఇలాంటి వారు ఆహ్వానించి మేము ఈ యొక్క కార్యక్రమం మా జాతికి ఒక మేము ఉన్నాము, మమ్మల్ని అడగదారుకుని కాకుండా మాకంటూ ఒక విలువ ఇవ్వండి, మాకంటూ మా జాతికంటూ ఒక గౌరవం ఇవ్వండి, మాకంటూ ఒక నిధులంటే ఇవ్వండి అని మేము ఈ రోజు సభాముఖంగా మా ఏకలవ్య జయంతి సందర్భంగా మేము డిమాండ్ చేస్తామండి.